రేమ టికు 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 సిక్కు సిక్కు సిపిఎం ప్రజపంత మార్స్లైట్ పార్టీ నాయకుడరే స్టెడబాల్ టికు సిక్కు సిక్కు టికు సిక్కు రైట్న అండ్గా వెళ్తున్నాడు అంటే నాయకుడరే స్టెడబాల్ టికు సిక్కు సిక్కు ప్రజాపంద మాస్ లైన్ పార్టీ నాయకులని అరెస్ట్ చేయడం దిగ్గుసేటు ఎందుకంటే ఇలా రైతుల పక్షాన రహదారుల పేరుతో ఇలా ప్రభుత్వాలు పాత ప్రభుత్వము అది ఏదైతే సర్వే చేసిందో అది తప్పని ప్రజా రైతుల గోల చేస్తున్నారు వాళ్ళకు మద్దతుగా ప్రజాపంత వాళ్ళు దాన్ని నిరసన తెలిపారు నిరసన తెలుపుతుంటేనే వీళ్ళని అరెస్ట్ చేసి లాక పోలీస్ స్టేషన్లో పెట్టుకుంటే చాలా సిక్కు చేయడు అందుకోసం బేసరతగా ఏంటనే విడుదల చేయాలి రైతులకు కూడా న్యాయం చేయాలి పాత రోడే బాగున్నది పాత రోడ్డు కాదని పెద్దోళ్ళ భూములు పోతాయని పెద్దోళ్ళ ఇండ్లు పోతాయని గరీబోల భూములని పోయినా సరే అవి మునినా సరే అనే పద్దు చాలా ఈసుండి పద్ధతి తీసుకొస్తుంది పాత ప్రభుత్వం కానీ కొత్త ప్రభుత్వం కానీ దీన్ని వెంటనే సవరణ చేసి మంచి చెడ్డు ఆలోచించి రైతులకు న్యాయం చేసి పాత రోడ్డునే చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాప్రత పార్టీగా కొత్తగా కరీం ఈ ఆర్మూర్ ప్రాంతం నుంచి ఉన్నటువంటి కమ్మర్పల్లి మోర్తాడ ఆ ప్రాంతాల మీదుగా కరీంనగర్కు ఒక కొత్త రహదారి నేషనల్ హైవే శాంక్షన్ అయింది అయితే ఈ మండలాలలో నివసిస్తున్న ప్రజలు ఇంతకు ముందే వరదకు కోసం భూములు ఇచ్చారు రైల్వే కోసం భూములు ఇచ్చారు ఇప్పుడు కూడా నేషనల్ హైవే అదే భూములకెళ్ళి వేస్తామని అంటే అక్కడ ఉన్నటువంటి రైతులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు ఎందుకంటే ఇప్పటికే మేము పంటలు నష్టపోయినాం ఉన్న పాత రోడ్డునే నేషనల్గా మార్చాడని చెప్పేసి గత కొద్ది రోజులుగా అక్కడ రైతులు ఉద్యమాలు చేస్తే ఇలా అక్కడ ఆర్టీఓ గారు చర్చలు జరపడానికి ప్రజాభిప్రాయం సేకరించడానికి వచ్చిన టైంలో వారికి మద్దతుగా సిపిఎంఏ ప్రజాపంత మాస్టైడ్ పార్టీ నాయకులు వెళ్తే వారిపైన తూసుగా ప్రవర్తించి వారిపైన పోలీసులు అరెస్టులు చేయించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకు అంటే ఉన్న రోడ్డుని కాకుండా పాత రోడ్డు తీస్తామని చెప్పేసి రైతులు నష్టపోతారని చెప్పేసి ఆలోచించినటువంటి ప్రజాపథ నాయకుల పైన ఆర్టీఓ గారు కానీ ఇక్కడ ఏసీపీ బస్వరెడ్డి గారు కానీ దృష్టిగా ప్రవర్తించి అరవై డెబ్బై మంది పోలీసులతోటి విచక్షణ రహితంగా లాక్కెళ్ళుకుంటా వారిని అరెస్ట్ చేయించి ఈరోజు బీంగల్ మోర్తాడు పోలీస్ స్టేషన్లకు తరలించడం ఏటనే అడుగుతా ఉన్నాం అదేవిధంగా ముక్కలు ఎస్ఐ ఫ్రెండ్లీ పోలీస్ అని మర్చిపోయి ఫ్రెండ్లీ పోలీస్ అంటే మిమ్మల్ని తండడము గుర్త అనే విధంగా ఈరోజు అప్రజాస్వామికంగా నాయకుల పైన ప్రజల కోసం ప్రశ్నిస్తున్న ప్రజాపంత నాయకుల పైన ప్రవర్తించి అరెస్ట్ చేయడానికి ఆ పోలీస్ తక్షణమే ప్రజాపంత నాయకులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండవది ఈరోజు అరెస్ట్ చేస్తున్న కూడా బింగల్ పోలీస్ స్టేషన్లో ప్రజాపంత నాయకులు తినకుండా నీళ్లు తాకుండా పోలీస్ స్టేషన్లోనే నిరసనకు దిగారు ఈ విషయాన్ని ప్రజలు రైతులు గమనించాలని వారికి అండగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని అరెస్ట్ చేసినటువంటి నాయకులను బేసరితగా విడుదల చేయాలని కేసులు పెట్టకూడదని ఒకవేళ పెడితే ఆ చిన్న ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఏసీపీ గారు పోలీస్ గారు ఆర్టీఓ గారు ప్రజాపద నాయకులకు క్షమాపణ చెప్పాలని మేము సిపిఎంఎం ప్రజాపద్ద సబ్ డివిజన్ కమిటీ నాయకులుగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం